ఆకాన్ లాంటి స్వభావం ఉన్నదేమో, శపితమైన దానికి కక్కురు పడ్డ వాళ్ళు ఉన్నారేమో. ఒక మంచి క్రిస్టియన్ ఫ్యామిలీ బెంగళూరులో ఉండే ఉన్నారు. మంచి క్రిస్టియన్ ఫ్యామిలీ, బాగా జాబ్, మంచి జాబ్ చేస్తారు, పిల్లలు మంచి దేవునిలోనే ఉన్నారు. సడన్గా ఏమైందో ఏమో, అతడు ఎక్కడికో వెళ్ళాడంట పిక్నిక్తో ఫ్రెండ్స్ తోటి. ఇంటి యజమాని ఒక అబ్బాయి వెళ్ళాడు, అంతే, ఫోటోలు పంపించాడు, ఎన్ని సింధురు ఎన్ని వేసుకున్నాడు, మాలేది వేసుకున్నాడు. అరే క్రైస్తవుడు కదా, మాల వేసుకున్నాడంటే మొత్తం కలిసిపోయాడు అనమాట. మొత్తం మతం మారిపోయాడు, అటువైపు మారిపోయి చంపేస్తాను, చచ్చిపోతాను, చంపేస్తాను, చచ్చిపోతాను ఫోన్లు చేస్తున్నాడు భార్య పిల్లలకి. వాళ్ళు బెదిరిపోయారు. నాకు ఫోన్ వచ్చింది, అన్నా ఇలాగుంది పరిస్థితి, ప్రార్థించండి. నేను నేను అడిగిన ఫస్ట్ విషయం ఏంటంటే, అన్యులు ఫ్రెండ్స్ ఉన్నారా మీకు అని అడిగాను. అవునన్నా అన్నారు. అది సంగతి. వాళ్ళు మంచోళ్ళు అండి, చాలా మంచోళ్ళే. కానీ క్రైస్తవుడు ఒక అన్యులకి స్నేహితుడిగా ఉండకూడదు ప్రియులారా. ఆ ఫ్రెండ్స్ కలిసి పిక్నిక్ వెళ్ళారంట నేపాల్కి. అక్కడ ఏం చేశారు ఫ్రెండ్స్, ఏ దేంట్లో కలిపిన ఏ ప్రసాదం పెట్టేశారో ఈ అబ్బాయి పాపం తెలియదు. ఏ ప్రసాదం తిన్నారో, ఎక్కడ భోజనం చేశారో, ఏ గుడి చూద్దాం తిరిగేద్దాం పద సరదాగా. నేను అప్పుడప్పుడు అంటాను, తాజ్ తాజ్మహల్ కూడా ఒక సమాధియే. కొంతమంది బిల్డింగ్స్ బాగున్నాయి అని మనకి అక్కడ ఒరిస్సాలో కోనార్ టెంపుల్కి వెళ్తారు కొంతమంది, పూరి టెంపుల్కి వెళ్తారు కొంతమంది, జగన్నాథ్ టెంపుల్ సరదాగా చూడడానికి చూ చూడముచ్చటగా ఉండే ప్లేసెస్ ఉన్నాయి కొన్ని. కానీ కొన్ని చోట్ల మనం వెళ్ళకూడదు బ్రదర్ సిస్టర్. మనం వాటికి భయపడి కాదు, అక్కడున్న స్పిరిట్స్ని ఎదుర్కొనే దమ్ము మనకి లేకపోతే అవి వచ్చి మన మీద ఏలుబడి చేసేస్తాయి, తెలీదా? అతను ఏం తినేసాడో కానీ స్పిరిట్స్ అన్నీ అతనిలోకి వచ్చేసి నెల రెండు నెలల్లో బ్యాంకులో ఉన్న ఎనభై డెబ్బై లక్షలు మొత్తం ఖాళీ చేసాడంట, దాచుకున్న డబ్బులన్నీ. ఏం చేశాడో తెలియదు. భార్య పిల్లలు బిక్కు భయపడుతూ నేను వచ్చి అందరిని చంపేస్తానని ఫోన్ చేసి బెదిరించాడు. వీళ్ళు బ్యాగ్ సర్దుకొని మొత్తం పారిపోయారు ఫ్యామిలీ అంతా, వాడు వచ్చి చంపేస్తాడేమోనని. లాస్ట్కి క్రిస్మస్ రోజున రిటర్న్ అయిన అంటున్నాడు, హాస్పిటల్లో కొనపుడుతూ ఉన్నాడు ప్రస్తుతానికి, బతుకున్నాడు చచ్చిపోయాడు తెలియదు. ఒక మంచి క్రిస్టియన్ ఫ్యామిలీ ఇంత దారుణంగా చెల్లా చెదరవడానికి కారణం ఏంటి? శపితమైనది తన జీవితంలోకి అనుమతించడమే కదా. ఏంటా ఫ్రెండ్షిప్? అన్యులతో సంబంధం కానీ, అన్యులతో వియ్యమందడం కానీ, అన్యులతో వివాహ సంబంధం కానీ, అన్యులతో అన్యులతో బిజినెస్ కాంట్రాక్ట్స్ కానీ ఇవి పెట్టుకోవడం వలన శాపాలు వస్తాయని ఎప్పటికీ చెప్తాను ప్రియులారా. వాటిని ఎదుర్కోవడానికి కొరకైన సరైన సిద్ధపాటు, బలము, ప్రార్థనా బలము, ఆ వేరుపాటు, ప్రత్యేకత లేనంత వరకు అందులోకి వెళ్ళడానికి ప్రయత్నమే చేయకూడదు. యేసు ప్రభు పాపుల మధ్యలో కూర్చొని భోజనం చేసిన పాపం అంటుకునేదానికి స్తోత్రం చెప్పండి కూడా ఒకసారి. అది ఆయన ప్రత్యేకత. ప్రతిష్ఠితుడు. పాపాత్ములైన స్త్రీ వచ్చి ఆయన పాదాలు తాకినా అపవిత్రం కానివాడు. రక్తస్రావం గల స్త్రీలే కానీ, ఈ ఈ కుష్ఠరోగులే కానీ ఆయనను ముట్టిన, ఆయన వస్త్రపు చెంగులు ముట్టిన ధర్మశాస్త్ర ప్రకారంగా ఈ వీళ్ళు ఎవరిని ముట్టినా వాళ్ళు అపవిత్రులే ఏడు రోజుల వరకు సాయంకాలం. కానీ యేసు ప్రభు అపవిత్రత పోగొట్టు కొరని ప్రతిష్ఠితుడు ప్రియులారా. అలా ప్రతిష్టను కాపాడుకోగలిగే స్థాయి ఉంటేనే వెళ్ళాలి అలాంటి వాళ్ళ మధ్యకి.
శపితమైన ఆకాను, శపితమైన వస్తువులు, శాపగ్రస్తమైన వాటికి కక్కుర్తి పడ్డం, అవి కూడా దేవుని ఆశీర్వాదానికి మళ్ళీ వాదించడం. మళ్ళీ దానికి ఎందుకు అశాంతి వస్తుంది? ఊరికూరికే భార్య భర్తలు గొడవ పడుతున్నారా? ఊరికేనండి, ఏం లేదండి. ఊరికూరికే విడాకుల దగ్గరికి వెళ్ళిపోతున్నారా? మ్యాటర్ ఏమీ ఉండదు. చిన్నగా కొంచెం మాట్లాడుకుంటే క్లియర్ అయిపోయే సమస్యను కూడా విడాకుల వరకు వెళ్తున్నారు భార్య భర్తలు. ఎందుకు? ఎందుకు ఈ సమస్య? దేని అనుమతించేశారు? ఎవరిని అనుమతించేశారు? ఏ భావన, ఏ కోరిక, ఏ స్వభావం, ఏ వస్తువు మీ ఇంట్లో తెచ్చుకొని పెట్టుకున్నారో చూసుకోండి ఒక్కసారి. ఆ శపితమైంది ఉంది అంటే మిమ్మల్ని గలిబిలి చేసి వదిలేస్తుంది అది. ఆ ఫ్రెండ్షిప్ కానీ, ఆ బంధుత్వం కానీ, ప్రభు నమ్ముకొని వేరైపోవద్దా? వీళ్ళు క్రిస్టియన్స్ అయిపోయారు, నువ్వు బంధువులన్నా మనల్ని వదిలేస్తారేమో కానీ మనం వదలం బంధువుల్ని. అంత అంత మమకారం ఏంటో మరి ఎందుకు అర్థం కాదు. అందుకే దేవుడు కొంత కొందరు ఇళ్లలో గొడవలు ఎందుకు అనుమతిస్తాడంటే, ప్రభు అంటాడు, నేను భేదమును కలుగ చేయవచ్చి తిని. ఈ భేదం ఎలా ఉంటుందంటే, నేను వచ్చానంటే ఐదుగురు ఐదుగురులు ఒక కుటుంబంలో ఐదుగురు ఉంటుండగా ముగ్గురికి వేరుగా ఇద్దరు, ఇద్దరికి వేరు ముగ్గురు ఉంటారు అన్నాడు. అంతే. అక్కడ గొడవ రాకపోతే, ఆ తగు రాకపోతే దేవుడు ఏర్పరచుకున్న వాళ్ళు ప్రత్యేకించుకోలేరు ప్రియులారా. ఆ సెపరేషన్లోకి రారు. అన్నదమ్ముల మధ్యలో అన్య అన్నలందరూ యోసేపును అసహించుకొని ఉండకపోతే యోసేపు అమ్మివేయబడి ఉండేవాడు కాదు ఐగుప్తుకి. కరువు కాలంలో వీళ్ళు బతికేవాళ్ళు కూడా కాదు. తన సహోదరుల నుండి వేరుపరచబడిన వాని నెత్తి మీదకి వచ్చే ఆశీర్వాదాలు ప్రకటిస్తాడు యాకోబు. స్తోత్రం చెప్పండి ఒకసారి. ప్రత్యేకించుకున్న వారికి, వేరు చేసుకున్న వాళ్ళకి, వేరు పరుచుకున్న వాళ్ళకి, నలిగినా పర్లేదు, ఒంటరిగా ఉన్నా పర్లేదు, నిలబడిన వారికి కొన్ని ఆశీర్వాదాలు కేటాయించాడు బ్రదర్ సిస్టర్. వారే కాదు, ఆ సర్వ కుటుంబానికి కూడా రక్షణ కారకులు అవుతారు కొంతమంది. ప్రత్యేకతను కాపాడుకోండి, ప్రతిష్టను కాపాడుకోండి, వేరుపాటును కాపాడుకోండి. వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా పడిపోకండి మీరు. కొందరు దేవుడే తప్పిస్తుంటాడు. స్తోత్రం చెప్పండి కూడా ఒకసారి గట్టిగా హల్లెలూయా. అకారణముగా మనల్ని అసహించుకునేలా చేస్తాడు, అనుమతిస్తాడు దేవుడు. వాళ్ళు కాళ్ళు పట్టుకొని, వాళ్ళు గడ్డం పట్టుకొని, చేతులు పట్టుకొని బతిమాలకండి. ఓకే వెళ్ళండి అమ్మా అనాలి అంతే. ఓకే మంచిది వెళ్ళండి, పర్లేదు, ఏం కాదులే అనండి. చీ అంటారు, తూ అంటారు, నిందిస్తారు, అసహించుకుంటారు మిమ్మల్ని. ఓకే పర్లేదనండి. వాళ్ళు కూడా పడద్దు, ఎందుకు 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 అని ఏడవ ఏడవకండి. అందరూ వదిలేసిన దేవుడు వదలలేదు అని ధైర్యంగా ఉండండి ప్రియులారా. హల్లెలూయా. శపితమైన వాళ్ళు వద్దు వద్దు, శపితమైన డబ్బులు వద్దు, శపితమైన ఆశీర్వాదాలు వద్దు, శపితమైన బంధుత్వాలు వద్దు, శపితమైన పెళ్లి సంబంధాలు వద్దు ప్రియులారా, వద్దు. కొన్నింటిని వదిలేసుకుందాం. హృదయములు చింపుకొని పశ్చాత్తాపడండి ఈ రోజున.